నెల్లూరు నగరంలోని విఆర్ స్కూలును రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా పాఠశాలను తీర్చిదిద్దుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జి శరణి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫిఫ్టీ ప్లస్ కాలేజీ స్టాఫ్ మొత్తం స్టూడెంట్స్ ఒకే రోజు థౌజండ్ ఫిఫ్టీ అడ్మిషన్స్ కంప్లీట్ చేశారు. అప్లై చేయటం దాదాపు ఐదు వేల మంది చేశారు. ఐదు వేల మందిలో వీలైనంత పూరెస్ట్ ఆఫ్ the పూర్ని ఐడెంటిఫై చేయమని మున్సిపల్ కమిషనర్ చెప్తే, సచివాలయం స్టాఫ్ ద్వారా ఐడెంటిఫై చేస్తే వాళ్ళందరినీ ఒకరోజు నారాయణ గ్రూప్ నుంచి స్కూల్ బస్సులు సండే పంపించి పేరెంట్స్ని స్టూడెంట్స్ని రమ్మన్నాం. యూనిఫామ్ కావచ్చు, పిల్లల సైకిల్ కావచ్చు, ఇవన్నీ నారాయణ గ్రూప్ మా పిల్లలు యాక్చువల్గా ఇస్తున్నారు. దానికి నిజంగా మా పిల్లల్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరులో ఈ స్కూల్ ఒక మోడల్ ఫస్ట్. త్వరలో నెల్లూరులో ఉన్న పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి. పదకొండు స్కూల్స్లోని ఇదే విధంగా మాడిఫై చేస్తున్నాం. ఆల్రెడీ మూలాపేటలో ఉన్న గర్ల్స్ స్కూల్ స్టార్ట్ అయింది. అదేవిధంగా మన నలభై నలభై ఎనిమిదవ డివిజన్లో ఉన్న మోడల్ స్కూల్ స్టార్ట్ అయింది. ఆర్ఎస్ఆర్ స్కూల్ కూడా డిజైన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ హై స్కూల్స్ అన్నీ కూడా ఈ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. ఇదే స్టాండర్డ్ చేస్తాం. మిగిలిన స్కూల్స్ కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో ఇదే స్టాండర్డ్లో పూర్తి చేసి భారతదేశంలో మోడల్గా ఎక్కడ స్కూల్స్ ఉన్నాయంటే నెల్లూరులో అనే విధంగా చేయటమే ఉద్దేశం. ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచే నేను ఈ స్టేజ్కి వచ్చాను కాబట్టి పిల్లలకి చేయటం నా బాధ్యత. నేను బాధ్యతగానే తీసుకొని చేస్తున్నాను. యాక్చువల్గా ఇలా చేసే అవకాశం నాకు ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కల్పించారు. ఈరోజు మంత్రిని అయ్యాను కాబట్టి అటు దాతలు వచ్చారు, ఎంసీఎల్ఎస్ అంటాడు, గవర్నమెంట్ మిషనరీ అందరూ కలిసి యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని చేయగలిగానంటే నాకు ఆపర్చునిటీ ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మరియు విద్యాశాఖ మంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోమవారం రోజు సోమవారం రోజు ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి దాకా క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం. అందరికీ ఒకే రోజు క్లాసులు స్టార్ట్ చేసే దానికంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెక్టర్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. వచ్చిన పిల్లలు పేరెంట్స్ని రిసీవ్ చేసుకోవాలా, వాళ్ళకి మంచి చెడ్డ టీచర్ చెప్పాలి అనే ఉద్దేశంతో ముప్పై తేదీ ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి దాకా ఏదైతే క్లాసులు ఉన్నాయో ఆ క్లాసులు స్టార్ట్ చేయమన్నాం. ఆరు నుంచి తొమ్మిది దాకా అంటే పన్నెండు క్లాసులు ఆరు నుంచి తొమ్మిది దాకా నాలుగు క్లాసులు సెక్షన్లు అన్నీ తీసుకుంటే నాలుగు మూడు పన్నెండు, ఒక్కొక్కటి మూడు సెక్షన్లు ఫామ్ అయినాయి. పన్నెండు క్లాస్ రూమ్లు ఆ రోజు స్టార్ట్ అవుతాయి. ఆ పిల్లల్ని పిలిపించి చేయమన్నారు చేయమన్నాను. తర్వాత ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి వన్ టు ఫైవ్ బుధవారం రోజు ఒకటవ క్లాస్ నుంచి ఐదవ క్లాస్ దాకా అవి కూడా పదిహేను సెక్షన్స్ ఫామ్ అయినాయి, అవి స్టార్ట్ చేయమన్నాను. నెక్స్ట్ డే బేస్తవారం రోజు nursery P P one P P two ఆరు సెక్షన్స్ అవి స్టార్ట్ చేయమన్నాను. అంటే ఒకేసారి అందరు రావటం, పేరెంట్స్ రకరకాల క్వశ్చన్లు వేస్తారు, వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి చక్కగా ఆన్సర్ చెప్పాలంటే మూడు రోజులు చేయమన్నాను. ఐదవ తేదీ లేదా ఆరవ తేదీ, టెంటేటివ్గా ఆరవ తేదీ విద్యాశాఖ మంత్రి గారే వస్తా ఉన్నారు ఓపెన్ చేయడానికి అడిగాను.
Phone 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 camera on camera on phone.
బహుశా ఆరవ తేదీ వేరే ఏదన్నా.